ఎంతో రుచికరమైన పీతల కర్రీ. ఈరోజు నేను పీతల కర్రీ చేస్తున్నాను. ఇవి సముద్రం పీతలు. ఇవి పీతలు శుభ్రంగా వలిచి కడిగి పెట్టాను. ఇప్పుడైతే పీతల కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. గ్యాస్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు గింజలు, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. రెండు మట్లు కరివేపాకు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే వేపినాయి. ఇప్పుడు టమాటా ముక్కలు, టమాటాని బాగా మెత్తగా మగ్గనివ్వాలి. టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు వచ్చి ఇందులో ఇప్పుడు ఇందులో పీతలు వేసుకుందాం. పీతలు కూడా ఇందులో ఆయిల్లో కొంచెం సేపు మగ్గాలి, అప్పుడే టేస్ట్గా ఉంటాయి. ఇందులో కొంచెం ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు కలిపి మళ్ళీ ఒక ఇప్పుడు ఇందులో కారం, మనకి టేస్ట్కి సరిపడ్డంత కారం. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది పీతల పులుసు అయితే. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు ముందుగా కలిపి పెట్టుకున్నాను. ఎక్కువైతే చింతపండు వేయను, కొంచెమే టేస్ట్కి సరిపోయేదానికి చింతపండు పులుసు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూర అయితే దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇందులో వచ్చి కొంచెం పొడి మసాలా వేసుకోవాలి. ఇప్పుడే ఇలా పొడి వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితే. మనకి ఆ మసాలా వేసాం కదా, ఇంకొద్దిసేపు ఉడకనివ్వాలి. మనం ఈ పొడి వేసాం కదా, ఈ పొడి వేస్తేనే మనకి పీతల కర్రీ అనేది స్మెల్ అయితే వస్తుంది. లేదంటే అప్పుడు దాకా మామూలుగానే నార్మల్గానే కూరలాగే అనిపిస్తుంది. ఇప్పుడైతే ఆ స్మెల్ అయితే బాగా వస్తుంది పీతల కర్రీ అని. టేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్గా కొత్తిమీర వేసుకుందాం.
ఎంతో రుచికరమైన పీతల కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి పీతల కర్రీ. నేనైతే ఎక్కువగా ఇలాగే చేస్తాను. కొంతమంది మసాలా పెట్టి చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతో రుచికరమైన పీతల కర్రీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చినట్టయితే.